హాయ్ అండి అందరికీ, welcome back to my channel B V sixty five vlogs Bhavani's Kitchen. ఈరోజు masala దోశలోకి ఆలూ కర్రీ చేసి చూపిస్తానండి. ముందుగా ఒక గుప్పెడు బఠానీలని ముందు రోజు నైటు నానబెట్టుకోవాలి. ఫ్రెష్ బఠానీ అవైలబిలిటీ ఉంటే అవి వాడుకోండి. మూడు పెద్ద సైజు ఆలుగడ్డల్ని సగానికి కట్ చేసి బాయిల్ చేసి పెట్టాను. ఆలుగడ్డ పెచ్చు తీసి స్మాష్ చేసి పెట్టుకోవాలి. స్మాషర్ ఉంటే స్మాషర్తో చేయండి, లేదా చేత్తో ముక్కలు కనపడకుండా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. రెండు టమోటాలని ముక్కలుగా కట్ చేసుకోండి. నానబెట్టిన బఠానీలు ఒక కప్పు అయినాయి. మూడు పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేయాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అవ్వగానే ఒక స్పూన్ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి కట్ చేసి వేయండి. చిన్న మంట మీద గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసుకున్న ఆరు పచ్చిమిర్చి, ఒక కప్పు బఠానీ, టమోటా ముక్కలు, రెండు రెబ్బలు కరివేపాకు. ముక్కలు తొందరగా మెత్తబట్టడానికి కొంచెం ఉప్పు వేసి అన్నీ అటు ఇటు పైకి కిందకి బాగా కలిపి మూత పెట్టాలి. ముక్కలన్నీ మెత్తబడే వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి మరలా బాగా కలపండి. ముక్కలు పూర్తిగా మగ్గినాక ఒక పెద్ద కొత్తిమీర కట్టను తీసుకుని కట్ చేసి మొత్తం కొత్తిమీరని కూర కలపండి. కొత్తిమీర కూడా కూరలో కలిసిపోయి మగ్గిన తర్వాత స్మాష్ చేసుకున్న ఆలుగడ్డ వేసుకోవాలి. రుచికి తగిన సాల్ట్ వేసి ఆలుగడ్డ ముక్కలు ఏమైనా ఉంటే స్మాష్ చేసుకుంటూ ఒక ఏడెనిమిది నిమిషాలకు బాగా కలపండి. ఇందులో కారపొడి కానీ మసాలాలు కానీ ఏమీ వేయనవసరం లేదండి, చాలా టేస్టీగా ఉంటుంది. దోశల పిండి ముందు రోజు నైట్ గ్రైండ్ చేసి అట్టి పెట్టాను. దాంట్లో రుచికి తగిన సాల్ట్, రెండు మూడు స్పూన్లు వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టి హీట్ అయినాక నీళ్లు చిలకరించి ఆ వాటర్ని నాప్కిన్తో కానీ ఉల్లిపాయ స్లైసెస్తో కానీ తుడిచి దోశ వేసుకోవాలి. దోశ చుట్టూతా మధ్యలో ఆయిల్ అప్లై చేసుకోవాలి. దోశ పెనానికి మంట పూర్తిగా అందకపోతే పెనానికి మంట అందేలాగా జరుపుకుంటూ ఉండాలి. దోశ పూర్తిగా ఫ్రై అయినాక ఆలూ కర్రీని మిడిల్లో లేదా దోశ అంతా స్ప్రెడ్ చేసుకుని మనకి ఎలా కావాలంటే అలా చేసుకుని దోశని ఫ్రై ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దోశలోకి ఊతప్పానికి సింపుల్ కొబ్బరి చట్నీ, దోశ పిండితో హెల్దీ అండ్ టేస్టీ ఊతప్పాన్ని చూపిస్తానండి. ఒక కొబ్బరికాయ తీసుకుని హాఫ్ చిప్ప కొబ్బరి చట్నీకి, హాఫ్ చిప్ప ఊతప్పానికి వాడుతున్నాను. ముందు ఒక అరచిప్పని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వగానే ఒక హాఫ్ స్పూన్ మినపప్పు, పచ్చినపప్పు, ఆవాలు, మూడు ఎండుమిర్చి, పావు స్పూన్ ఇంగువ, రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. తాలింపు చల్లారిన తర్వాత పెద్ద మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు, తాలింపు, పావు స్పూన్ పసుపు, రుచికి తగిన సాల్ట్ వేసి మిక్సీ పట్టాలి. ముందు వాటర్ పోయకుండా మిక్సీ పట్టి తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టాలి. చట్నీని బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుని రెండు నిమ్మకాయల రసం తీసి చట్నీలో కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్గా కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. రెండు క్యారెట్ తీసుకుని అంచులు కట్ చేసి గ్రేటర్లో చిన్న బెజ్జాలు ఉన్న వైపు కోరుకోవాలి. హాఫ్ చిప్ప కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టాను. క్యారెట్ కోరు, కొబ్బరి తురుము సమానంగా తీసుకుంటే రుచి బాగుంటుంది. ఊతప్పం మీద ఈ తురుములు రెండు పూర్తిగా స్ప్రెడ్ చేసి వేసుకుంటే నాలుగు ఊతప్పాలకు సరిపోతాయి. దోశల పిండిని బాగా కలిపి ఉంచండి. స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి రెండు గరిటెలు దోశపిండి వేయాలి. స్ప్రెడ్ చేయకుండా వదిలేయాలి. ఇప్పుడు కొబ్బరి తురుము, క్యారెట్ తురుము ఊతప్పం మీద వేసుకోవాలి. ఇప్పుడు ఊతప్పం చుట్టూతో ఆయిల్ వేసుకుని మూత పెట్టాలి. ఒక సైడ్ వేగినాక తిప్పుకుని మరలా ఒక స్పూన్ ఆయిల్ అప్లై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత వెనక వైపు కూడా వేగిందో లేదో చూసుకొని ప్లేట్లోకి తీసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you watching for my channel.